మాకు డైలీ ఇదే పని అండి. ఇక్కడ పది రోజుల నుండి అయితే ఇదే పనులు చేస్తున్నామా, ఇంకా పది రోజుల దాకా ఉంటాయండి. ఈ రోజుల్లో వేసవకాలం కదండి, వేసవకాలం వలన జీడి తోటల్లో తుక్కు కాడ పుల్లోకి అది శుభ్రం చేయించుకుంటారండి. ఈ నాలుగు రోజుల నుండి ఇవే వీడియోలు అనుకోకండి, ఇంకా నాలుగు రోజులు అయితే ఉంటాయి. అప్పుడు దాకా ఇవే ఉంటాయి, రోజు ఇవే వస్తాయి అని అనుకోవద్దు. డైలీ ఏ రోజు పని ఆ రోజు అయితే పెడుతున్నామండి మీకు. సరే బాయ్ అండి.
హాయ్ అండి. ఈ రోజు అయితే అసలు ఏ వీడియో పెట్టలేదండి, ఎందుకంటే అస్సలు ఖాళీ లేదు. అనుకోకుండా మేము ఊరు వెళ్ళాల్సి వచ్చింది. నిన్న సాయంత్రం నల్లజర్ల వెళ్ళాలని చెప్పాను కదండి. ఇంకా అనుకోని పరిస్థితులు అయితే ఈరోజు వీడియో తీస్తాకైతే వీలు అవ్వలేదు, అందుకని వీడియో అయితే తీయలేదు. ఇంక ఇప్పుడు పొద్దున్న మా ఆయన గారు పనికి వెళ్ళారండి. నేను ఇంకా వంట అది చేసి అడవుడు అడవుడికి వెళ్ళిపోయాను. ఇంక ఇప్పుడైతే నేను వంట చేద్దామని పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నా. వచ్చి కుండలు తోమనండి, గిన్నెలు చూపించు, గిన్నెలు తోమని ఇంకా బయట ఇంకా ఉన్నాయి గిన్నెలు తోమని. ఇప్పుడు నేనైతే వంట చేస్తాను.
సరే అవునే, నేను సెంటర్కి వెళ్ళి పాలు పోసేస్తా కేంద్రం కదా.
అలాగే రెండు ఇడ్లీ దేవా, నాకు రెండు ఇడ్లీ తెచ్చావంటే నీ పేరు చెప్పుకుని తినేస్తాను. ఈ పొయ్యికి కాలు కంకరగా ఉందంటే ఇరిగిపోయింది. ఈ పొయ్యికి ఈ కాలు లేక పొయ్యి క్లీన్ చేసినప్పుడల్లా ఇబ్బంది అయిపోతుంది. దీనికి తొందర ఎక్కువైపోయి ఇరిగిపోయింది.
సరే నేను కేంద్రం కాడికి వెళ్ళి పాలు పోసి నీకు ఇడ్లీ అయితే తెస్తానా. ఇలానే పనులు అవి చేసుకో,
పచ్చిపులుసు చేసేస్తానే.
ఏదో ఒకటి చేయి.
తెలుసు. మా అమ్మాయి మా అల్లుడు గారు లక్కవరం మా మనవరాలను చూడటానికి వెళ్ళారండి. తిరిగి వచ్చేటప్పుడు కొత్తపల్లి మా బావగారు మా తోటికోడలు ఉన్నారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్తే మా తోటికోడలు ఇచ్చిందంటండి ఆనపకాయ.
తడిగా ఉన్నాయండి, నేను ఇప్పుడే తోమాను వీటిని. ఊరి నుంచి వచ్చాక తోమాను. ఇప్పుడు వంట చేస్తానండి. ఇంక ఈ పూటకు మేము పచ్చిపులుసు అయితే చేసేస్తాను. పొద్దున్న కంగారు కంగారుగా వెళ్ళిపోయానండి. ఉల్లిపాయ తొక్కలు కూడా ఎత్తలేదు అసలు, ఖాళీ లేక ఇలా అస్సలు ఖాళీ లేదండి. ఇంకా నా పనులు నేను అడవుడు అడవుడుగా చేసుకుని అయితే వెళ్ళిపోయాను. అందుకే ఈరోజు వీడియో కొంచెం లేట్ అవుతుందండి. పచ్చిపులుసు అయితే చేస్తానండి.
గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, డాక్టర్ బాబు జగజ్జీవనరావు గారి విగ్రహం వద్ద ఈరోజు సాయంత్రం
సరే, ఇప్పుడు నేను ఈ అన్నం వండి పచ్చిపులుసు అయితే చేస్తానండి. చింతపండు కూడా నానబెట్టుకుంటాను. ఊరు నుంచి వచ్చాక ఆ గిన్నెలు ఆ గిన్నెలు తోముకున్నానండి. సరేనండి, ఈ రోజుకి ఇంతే వీడియో. మళ్ళీ రేపు పొద్దున్న వీడియోలో కలుద్దాం. ఇప్పుడు నేను వంట చేస్తాను. మరి ఇంకొంచెం వీడియో తీద్దామంటే పొద్దుగుపోయింది కదండి, చాలా లేట్ అయిపోతుంది మళ్ళీ. అందుకని నేనైతే వీడియో ఇప్పుడు అప్లోడ్ చేసేస్తానండి. ఈరోజు కొంచెం లేట్ అయింది.
పూర్తిగా చూడండి వీడియోని. నా సబ్స్క్రైబర్లు అందరికీ బాయ్ అండి. వాళ్ళ వీడియోలు మొత్తం పూర్తిగా చూశానండి, కానీ కామెంట్లు పెడతాక మాత్రం చిన్న చిన్నగా పెట్టాను. ఎందుకంటే బస్సు ప్రయాణం ఇంకెళ్తాం వస్తాం ఇబ్బంది కదా, ఇంకందుకని నేను వీడియోలను పూర్తిగా చూశాను, కానీ కామెంట్లు మట్టుకు చిన్న చిన్నగా పెట్టాను. సరేనండి, ఇప్పుడు నేను వంట చేస్తే ఇంకా పొద్దుగుపోద్ది కాబట్టి వీడియోని అయితే అప్లోడ్ చేసేస్తాను. సరే బాయ్ అండి, మళ్ళీ రేపు పొద్దున్న వీడియోలో కలుద్దాం. Bye friends.